Welcome to N C local news. ఈరోజు మనం గోవాలోని ఒక చిన్న ఫిష్ మార్కెట్ ఫిష్ మార్కెట్ను కూడా మీ అందరికీ చూపించడానికి మన ఎన్సీ లోకల్ న్యూస్ ఇప్పుడు బయలుదేరాం. ఇక్కడ చూస్తున్నాం వెనకాల అన్ని మొత్తం ఫిష్ మార్కెట్ డిజైన్స్ అన్నమాట. ఇక్కడ నుండి మనం ఇప్పుడు ఫిష్ మార్కెట్లో ఫిషెస్ ఏమేమి చేపలు దొరుకుతాయి, ఈ గోవాలో కలంగుట్ బీచ్ సమీపంలో ఉన్నటువంటి ఈ బీచ్లో ఏం కావాలన్నా కూడా మనం ఇక్కడ నుండి తీసుకోవచ్చు. అందుకోసం మనం ఇప్పుడు ఫిష్ మార్కెట్ని కూడా మీ అందరికీ చూపిస్తాం. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఏమేమి వెరైటీ వెరైటీ చేపలు దొరుకుతాయి, మటన్, చికెన్ చేపలు అన్ని మార్కెట్ ఒకే చోట్ల ఉన్నాయి. ఇక్కడ ఏం దొరుకుతాయి అనేది కూడా చూపిస్తాను, రండి వెళ్దాం.
Seven hundred, six hundred भैया.
రా.
नहीं, टेस्ट निकालते लगता है, फोटो निकाल के, फोटो निकाल के टेस्ट लेके जाता है.
नहीं नहीं वैसे नहीं.
फोटो काढी ना.
कितना किलो, कितना में ये सब? బొమ్మిడాలు.
साढ़े तीन क्या निकलता है?
ये क्या फिश है? हाँ, ये सभी
ఎంతంట?
వెయ్యి రూపాయలు అంట అవన్నీ.
అక్కడ అక్కడేమో తక్కువ చెప్పింది. ఇవి ఎంత అడుగు.
ఏదో వెరైటీ ఫిష్ అవి.
ఆ? ఎంతమా?
Each twenty, each twenty rupees. Eight piece, two hundred ten pieces. Okay.
ఇదే మన చేపల మార్కెట్.
ए तुम्ही बरं हो तुम्ही.
చేపలు అయితే ఒక్కొక్క చేప ఒక్కొక్క విధంగా ఉంటాయి అన్నమాట. మొత్తం వీడియో చూడండి, మొత్తం వీడియో చెప్తూ వెళ్తా. అలాగే ఈ చేపలు మీ పేర్లు తెలిస్తే కనుక ఆ కామెంట్ రూపంలో మీరు తెలపండి. ఇప్పుడు మనం ఉన్నది ఫిష్ మార్కెట్లో ఉన్నాం. ఫిష్ మార్కెట్లో చేపలు ఎలాంటి ఎలాంటివి దొరుకుతాయి అనేది కూడా మీ అందరికీ చూపించబోతున్నాను. ఇక్కడ మన వాళ్ళు ఖరీదు అయితే చేస్తున్నారు. చేపలు అయితే కనుక ఒక్కొక్క చేప ఒక్కొక్క విధంగా ఉన్నాయి. వెరైటీ వెరైటీ చేపలు, రొయ్యలు, ఏవేవో మనకు తెలియని చేపలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ వెళ్దాం వెళ్దాం. ఇదంతా చేపల మార్కెటే చూడొచ్చు. ఫైవ్ హండ్రెడ్ అంట ఏదో చేప. ఈ చేపలు వచ్చి బాంగడా అంట ఈ చేపలు. అవ్వ చూడు ఎంత బాగా బిజినెస్ చేస్తుందో. మార్నింగ్ మార్నింగే ఫిష్ మార్కెట్లో మార్నింగ్ మార్నింగే ఉంటుంది అనమాట.
बांगडा लेके बांगडा
This one Bangda fish.
दो सौ का शेक का दो सौ का.
ఇది చేపల మార్కెట్ చూశారు కదండి. చేపల మార్కెట్ని కూడా మీ అందరికీ ఎన్సీ లోకల్ నుంచి చూపించాం. మేము చేపలు కొనడానికి వచ్చాం. కొన్ని చేపలు అయితే తీసుకొని ముందుకెళ్తూ ఉన్నాం. నిన్న చేపల కూరే, ఈరోజు కూడా చేపల కూరే. ఇదండి మార్కెట్లోని. ఓకే, ఇది మార్కెట్, ఫిష్ మార్కెట్. ఇక్కడ కలంగుట్ బీచ్ సమీపంలో ఉన్నటువంటి ఫిష్ మార్కెట్, బస్ స్టాండ్, ఇదంతా మొత్తం చూశారు కదా. మరొక వీడియోతో మీ ముందుకు రాబోతా. మీ Jilan Basha, N C local news. Bye.